మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా ప్రేమ వందనాలు, శుభాలు తెలియచేస్తూ దేవుని దివ్యవాక్య ధ్యాన సమయానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. నా వైపు చూస్తూ వినాలని కోరుతున్నాను. ఇది ఒక ప్రసంగం కాదు, ఇది ఒక ప్రసంగం కాదు. నిజానికి ఇది ప్రసంగ కూడిక కానే కాదు. ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమములో తెలంగాణ రాష్ట్రమందంతటా సుమారు నలభై రెండు ప్రాంతాలలో ప్రతి నెల క్రమముగా కొద్ది మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్నా ఆగకుండా నిరంతరం అనగా ప్రతి నెల క్రమముగా జరుగుచున్న విజ్ఞాపనోద్యమాల నుండి వచ్చిన దైవజనులము ఒకరితో ఒకరు కలుసుకొని ప్రార్థనలో పురికొల్పబడుటకు మాత్రమే ఉద్దేశించిన కూడిక ఇది అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇదొక సుదీర్ఘమైన సవిస్తరమైన వాక్యోపదేశ కూడిక కాదు. చేయబడుతున్న ప్రతి కార్యము కూడా వాక్యానుసారముగానే చేయుటకు మేము సంపూర్ణముగా దేవుని భయముతో సమర్పణ కలిగిన సేవకులమని మరోసారి మీ ఎదుట ఒప్పుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎన్నోసార్లు కొన్ని లౌకిక పద్ధతులను అనుమతించమని, ఏర్పాటు చేయమని నాకు సూచనలు, సలహాలు, ఒత్తిడులు వచ్చాయి. ఎన్నోసార్లు కొన్ని కఠినమైన క్రమాలను కొంచెమైనా సడలించమని వినతులు వచ్చాయి. నేను వారందరినీ ప్రేమిస్తూనే, వారందరినీ గౌరవిస్తూనే అలాగు జరుపుట సాధ్యము కాదని చాలా స్పష్టముగా తెలియచేస్తూ దేవుడు బయలుపరిచిన క్రమములోనే ఇవన్నీ కొనసాగించడానికి నిబద్ధత కలిగి సాగుతూ వచ్చాం. ఈ క్రమములో ఎందరో దైవజనులు ఎన్నో రీతులుగా సహాయపడ్డారు. పలు రీతులుగా ఈ ఉద్యమం ప్రజలలోనికి వెళ్ళడానికి తమ వంతు ప్రయాసపడ్డారు.
సహజంగానే ఈ దర్శనము పొందిన సేవకునిగా నేను అత్యధికంగా ప్రయాసపడ్డాను. అత్యధికంగా నా చేతికి ఏ రూపములో ప్రభు కానుకలు నా చేతికి ఏ రూపములో వచ్చినా వాటిని అన్నిటినీ ఐఎఫ్జే నిర్మాణము కొరకు, విస్తరణ కొరకు లక్షలాది రూపాయలు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు పెట్టడం అనేది నాకు దక్కిన ఒక మహాభాగ్యంగా భావించి ముందుకెళుతున్న ఈ విజ్ఞాపనోద్యమములో దైవజనులందరూ యథాశక్తి సహకరిస్తూ, ప్రయాసపడుతూ, ఖర్చు పెడుతూ, బాధ్యతను భారమును భుజాన మోస్తూ నడిపిస్తున్నారు. చెప్పాలంటే కొన్ని కొన్ని ప్రాంతాలు కొంతమంది దైవజనులు చెవులో ఇల్లు కట్టి పోరాడినందునే ప్రారంభమైనవి. ఉదాహరణకి ఇందాక జాన్సన్ చెప్పినట్టు పాల్వంచ ప్రాంతంలో ఐఎఫ్జే ప్రారంభించబట్టానికి అతడు ఇంచుమించు ప్రాణం తీశాడు. నాన్న అంత దూరం నేను రాలేను నాన్న, నా వల్ల కాదని అంటే అసలు ఒప్పుకోలే. అలాగే ఖమ్మంలో స్టార్ట్ చేయడానికి శాంసన్ గారు అసలుకి తోడేశాడు నా ప్రాణం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దైవజనులు ఆ భారం తీసుకుని ఇలా చేయాల్సిందే, ఇలా చేద్దాం అంటూ ప్రయాసపడుతూ ఉన్నారు. జాషువన్న మాట్లాడుతూ డేట్లు తీసుకోవాలంటే ఎంతో తిప్పలు, ఎంతో ప్రయాస, ఎన్నో రికమెండేషన్లు అవసరం. కానీ మాకైతే నేను ఇట్లా అడగగానే చాలాసార్లు ప్రతిసారి అన్న డేట్ ఇస్తున్నారని సాక్ష్యం ఇచ్చారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ రికమెండేషన్లు ఇదంతా మనకు సంబంధించింది కాదు కదా, కొంపదీసి జాషువన్నకు మాత్రమే యాక్సెస్ ఉందేమో, మిగతా వాళ్ళందరూ రికమెండేషన్లు కావాలేమో అనుకుంటారేమోనని అట్లేం లేదండి. ఎవరికైనా ఐఎఫ్జేకి అంతటి ప్రాధాన్యం ఇచ్చాం అని అన్న చెప్పడం అన్న ఉద్దేశం, ఇంకోటేం కాదు. అలాగే పాస్టర్ వినయ్ గారు ఒకసారి ఇట్లానండి, ఈ దైవజనులు హైదరాబాద్ అల్వాల్లో సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు ప్రతి నెల తన సొంత డబ్బులతో పంజాబ్ వెళ్ళి అక్కడ ఐఎఫ్జే నిర్వహిస్తూ వచ్చారు. అలాగే కుమారుడు మాణిక్యం మహారాష్ట్ర పోయి కొన్ని ప్రాంతాల్లో క్రమంగా ఐఎఫ్జేలు నిర్వహిస్తూ వస్తున్నాడు. ఇక మా అన్నయ్య అంటే చెప్పేది ఏముంది, నార్త్ ఇండియా మొత్తం కాలికి బలపం కట్టుకుని తిరిగేస్తున్నాడు. ఎన్ని రాష్ట్రాల్లో ఇక్కడ ఐఎఫ్జేలు పెట్టినప్పుడు స్టేటస్లు పెడతా ఉంటాడు, ఈ ఫోటోలన్నీ, ఈ వీడియోలన్నీ చిన్న చిన్న ముక్కలు. ఎందుకొరకంటే నార్త్ ఇండియాలో తనను ఫాలో అయ్యే వాళ్ళు కూడా చూస్తారు. అక్కడ ఒక రోడ్డు పక్కన చిన్న మోరి, చిన్న డ్రైనేజ్ పక్కన ఒక్కొక్కసారి చిన్న సాప కూడా లేకుండా కూర్చున్న వాళ్ళు ప్రార్థనలు చేస్తుంటారు. అలాంటి చోట వాళ్ళు ప్రయాసపడుతున్నారు. వాళ్ళందరూ ఆహా, ఇంత పెద్ద పెద్ద మందిరాల్లో జరుగుతాయా, ఇన్ని వందల మంది పాస్టర్లు వస్తారనేది వాళ్ళకు ఒక అద్భుతమైన వార్త. ఈ సమాచారం వాళ్ళకు ఒక స్ఫూర్తిగా ఉండాలని చివరిలో ఓట్ ఆఫ్ thanks pastor గారు చెప్తారు. కానీ ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడూ ముఖ్యమైన ప్రాముఖ్యమైన భారీ కార్యక్రమాలన్నీ హైదరాబాద్ వారే నిర్వహిస్తున్నారు. వరంగల్ అంటేనే పోరుగల్లు కదా, అయినంత మాత్రాన వారేం పోరు పెట్టలేదు, ఆసక్తిని కనపరిచారు. నేనే ఒకటికి పదిసార్లు, నాయనా ఇది మీకు భారమైద్దేమో, కష్టమైద్దేమో, శక్తికి మించుతుందేమో అంటే ఆ బలహీనమైన మాటలు నా దగ్గర నుంచి రానివ్వకుండా వాళ్ళు చాలా గట్టిగా, ముచ్చటే లేదు, మేము ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం, కలిసి ప్రార్థనలు చేస్తున్నాం, అసలు అలాంటి ప్రస్తావన. ఇంకా రెండు మూడు సార్లు అయ్యా నేనేమన్నా కొంచెం సిద్ధపడినా, నా వంతు నాకేమైనా అవకాశం ఉంటుందంటే నిర్ద్వందంగా నేను ఒక మాట అడిగితే నన్ను కొట్టివేసిన దైవజనులు వరంగల్ వారే, అస్సలు ఒప్పుకోలేదు. అయ్యా నేను సమర్పించుకున్నది, నేనున్నది దీన్ని దీనికోసమే కదా, ఇక నాకేం పని ఉన్నది అని చెప్పేసి అంటే కూడా వారు ఏమాత్రం అంగీకరించలేదు. వరంగల్ ఐఎఫ్జేకి చెందిన దైవజనులు ఈ కార్యములో పాలి భాగస్తులు ఒక్కొక్కరికి నేను నిండు మనసుతో నిండు మనసుతో కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరి భాగస్వామ్యమే ఇన్ని వందల మంది కూడుకోవటానికి కారణం. బహుశా ఈ ఈ ఈ పరిసర ప్రాంతపు క్రైస్తవులు కూడా వచ్చి కూర్చున్నారేమో విశ్వాసులు. మరి ఆయా ప్రాంతపు దైవజనులు ఐఎఫ్జేల నుంచి ఎవరెవరు వస్తున్నారో వారిని లెక్క పెట్టుకొని భోజనాలు సిద్ధపరిచి ఉంటారు. మరి అది గమనించుకోమని మనవి చేస్తున్నాను. ప్రార్థనలోకి ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు, తప్పులేదు. కానీ ఆ ప్రేమ లేకపోతే ఇంత మంచి మందిరం దైవజనులు మనకి ఎందుకు ఇస్తారు చెప్పండి? ఇంత ఖరీదైన మందిరాన్ని వారు ఈ ప్రార్థనలు జరిగించుకోవడానికి ఇవ్వడం అంటే ఎంత గొప్ప ప్రేమ. కనుక ఆ ప్రేమతో ఎవరైనా ప్రార్థనలో, మందిరంలో, సహవాసంలో కూర్చోవచ్చు, దానికి తప్పులేదు. కానీ లెక్క పెట్టుకుని భోజనాలు వండినప్పుడు మరి కొంచెం లెక్క తప్పే ప్రమాదం ఉంటుందని ఆ చిన్న ఆందోళన ఉంది. అయినను దేవుడు అందరినీ ఏదో విధంగా నడిపించును గాక.
హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరి ఈ కూడికలో అత్యంత బలహీనులైన మా పాస్టమ్మ కూడా పాలు పొందటం కొంచెం సంతోషాన్ని కలిగించిన కారణమైంది. దేవుని కృపలో ప్రభు తనకిచ్చిన ఈ పాటి ఆరోగ్యాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. తన కొరకు కూడా మీరు ప్రార్థనలు చేస్తున్నందుకు మీ అందరికీ నిండు మనసుతో మా కుటుంబం పక్షంగా కృతజ్ఞత వందనాలు తెలియచేసుకుంటున్నాను. మంచిది ప్రియులారా, ఈనాటి నా సందేశం విజ్ఞాపనోద్యమ పక్షంగా తెలియజేస్తున్న సమాచారమే, కానీ ఇది ఒక ప్రసంగ మాదిరి కాదని నేను మీకు మనవి చేస్తున్నాను. దయపాలించి అందరూ శ్రద్ధగా వినండి ఈ మాటలను. ఐఎఫ్జే అంటే ఏమిటి? ఐఎఫ్జే దర్శనం ఏంటిది అసలు? నూతనంగా వచ్చిన వారి కొరకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్షమించండి, మరొక మాట. ఐఎఫ్జే డైరీలు సిద్ధపరచబడి ఉన్నాయి. అవి పాలు పొందిన వారందరికీ ఒక్కొక్కటి ఉచితంగా పంచిపెట్టే స్తోమత లేని వాళ్ళమని, తొలి ముద్రణ ఖర్చంతా దాదాపు లక్ష రూపాయలు ప్రియులు పీటర్ గారే మోయినాబాద్ దైవజనులు వారు భరించి, అవి మీరు కొంటే ఆ డబ్బులతో మళ్ళీ రెండవ ముద్రణకి వెళ్ళడానికి మాకు మార్గం ఏర్పాటు చేశారు. కనుక ఏంటి వచ్చిన వాళ్ళందరికీ ఒక డైరీ ఇవ్వట్లేదా, ఇంకంత మేము దీవించబడలేదని మీరందరూ కూడా మమ్మల్ని ప్రతి మనిషి ఒక్కొక్క డైరీ మాత్రమే కాకుండా మీ పాస్టములకో, మీ పాస్టర్ గారులకో, మీ పిల్లలకో, మీ నెలవైన వరకో ఇంకొన్ని కొని విజయవాడ రేపు ప్రెస్కి వెళ్ళినప్పుడు మేము మొత్తం డబ్బులన్నీ కట్టగలిగే అంతగా మమ్మల్ని బలపరచాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కనుక మీరు వెంటనే భోజనమునకు వెళ్ళక వెంటనే కౌంటర్కి వెళ్ళి ఒక డైరీ అన్నా కొన్ని డైరీలన్నా కొంటే తదుపరి ముద్రణకు మీరు చేయూతనిచ్చిన వారు అవుతారని నేను ప్రభు పేట మనవి చేసుకుంటున్నాం. అది సుమారు నూట ముప్పై నూట నలభై రూపాయలు పడుతుందట. కానీ వంద రూపాయలకి అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం మన వాళ్ళు చేశారు. ఇందులో నా వంతు సున్నా, నేనేం పెట్టలా. కనుక మీరే ఏదో ఒకటి చేసి వాటిని కాపాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఐఎఫ్జే దర్శనం ఏమిటంటే ప్రియులారా, ఐఎఫ్జే అనగా I am for Jesus అనండి గట్టిగా. మరొకసారి చెప్పండి, I am for Jesus.
వాడు ఎవడో తెలియక I am for Zephaniah అంట కదా అన్నాడంట. మారు మనసు మారు మనసు పొంది యేసు రక్తములో కొనబడిన బుద్ధున్నాడు ఎవడైనా అంటాడా? కాగా మనము మన కొరకు చనిపోయి తిరిగి లేచిన క్రీస్తు కొరకే జీవించవలెను అనే వాక్యం బట్టి కదా, ప్రాణం పెట్టిన ప్రభువును పక్కన పెట్టి ప్రసంగం చెప్పే జెఫన్యా కోసం ఎవడు బతుకుతాడురా? బుర్రా బుద్ధి లేని మాటలు కాకపోతే. ఒక వ్యాఖ్య చేసినప్పుడైనా కొంచెం రెండు చెవుల మధ్యలో ఎంత గుజ్జు ఉండాలి కదా. పనికి మాలిన మాటలను పదే పదే చెప్తే అద్భుత సత్యాలుగా మారతాయనే పిచ్చి భ్రమ నశించునుగాక. ఇక రెండవ వ్యాఖ్య, ఒక ఆయన వచ్చి నన్ను అడిగాడు, నువ్వు ఐఎఫ్జే అంట కదా అని. నేను అన్నాను, నువ్వు కాదా అన్నాను. ఏ నేను కాదన్నాడు. నేను కాదంటే అట్లా ఎట్లయితుంది, నువ్వు కూడా ఐఎఫ్జే. ఏయ్ నన్ను కలపకు, నేను కానే కాదు అన్నాడు. నేను ఇంకా జిద్దుగా అన్నా, నువ్వు పక్కా ఐఎఫ్జే అని నేను అన్నా. అట్లెట్లంటావని కొట్టినంత మీదకి వచ్చిన పెద్ద ఆయన. ఐఎఫ్జే అంటే అర్థం తెలుసా అంటే నాకేం తెలుసు, వాడు ఎవడో వద్దన్నాడు అందుకే నేను వద్దంటున్నా అంటున్నాడు. ఇంత పెద్ద మనిషివి ఇంత చిన్న బుద్ధి ఎట్నే? ఐఎఫ్జే అంటే I am for Jesus. నువ్వు యేసు కొరకు కాదు. ఏ నేను యేసు కొరకే, నేను యేసు కొరకు కాదు అనే క్రైస్తవుడు పాస్టర్ ఉంటాడు సార్ భూమి మీద? ఏ నేను యేసు కొరకు కాదు, నేను యేసు కొరకు కాదు అంటూ ఉంటాడు అసలు భూమి మీద? అలాంటి అవకాశమే లేని ఒక విజ్ఞ విజ్ఞాపనోద్యమ నామధేయము ఐఎఫ్జే అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ప్రియమైన దైవజనులారా, కొన్ని వందల సార్లు నేను చెప్పినట్టు, కొన్ని వందల వేదికల మీద చెప్పినట్లు, చివరికి ధూప ద్రవ్యం అనే పుస్తకంలో రెండు వేల పంతొమ్మిదిలోనే ముద్రించి నేటికి వేలు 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 వేల కాపీలు ప్రపంచానికి పంపించినట్లు, దాని పీడిఎఫ్ ఫైల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచంలో తెలుగు చదువుకునే ప్రజలందరికీ ఈ ఆసక్తి కలిగిన వారికి పంచిపెట్టినట్లు, ఈ దైవ ఈ దర్శనం దైవజనులంతా కలిసి ప్రార్థన చెయ్యాలి అనే దర్శనం నాది కాదు, దైవజనులు సిల్వి గారికి దేవుడు అనుగ్రహించిన దర్శనం అని నేను మౌఖికంగా అంటే నోటి ద్వారా పుస్తకము ద్వారా తెలియపరిచానా లేదా? మీరు చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఒకసారి కొన్ని వందల సార్లు కొన్ని వందల వేదికల మీద.
సూర్యాపేటలో వారు ప్రారంభించి కొన్ని సెమినార్లు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత నెల నెల ఏర్పాట్లు చేశారు. ప్రతి నెల నన్ను రమ్మనేవారు. వెళ్ళి వాక్య పరిచర్య చేసి ఆ పరిచర్యలో పాలు పొంది వస్తూ ఉండేవాళ్ళం. అప్పుడు ఒక పాస్టర్ సెమినార్ మాదిరి, ఫైర్ కాన్ఫరెన్స్ మాదిరి వారు నిర్వహించేవారు. ఇలాంటి విజ్ఞాపన అంశాలు, ప్రార్థనలు చేయటం వంటివి కాదు. దైవజనులు సమకూర్చాలి, వారి ముందు ఆత్మత నింపబడాలి, ఉపదేశంలో బలపడాలి, రేపబడాలి అనే ఉద్దేశంతో వారు ఏర్పాట్లు చేసేవారు. వారు కలిసి ప్రార్థనలు చేయాలి అనే ఆసక్తిని కనపరిచేవారు. ఆయా ప్రాంతంలో ప్రారంభించాలి అంటూ ప్రోత్సహించేవారు. ఆ తర్వాత నేను విజయవాడలో ఈ ఉద్యమం, ఈ దర్శనం, ఈ భారం దైవజనులతో కలిసి ప్రార్థన చేయాలి, ఒక సెమినారుగా, ప్రసంగ వేదిక కాకుండా ప్రార్థనా కూడికగా జరగాలి, ఒక ఉద్యమ స్ఫూర్తిలో వెళ్ళాలి అనే భారమును తీసుకొని దైవజనుల ద్వారా తెలియపరచబడిన దర్శనం ఆగకూడదు. ఇది ప్రసంగాలకి, సెమినార్లకి పరిమితం కాకూడదు. నిజంగానే మోకాళ్ళేసి మనం ప్రార్థనలు చేయాలి, వారిచ్చిన ప్రోత్సాహాన్ని అమలు చేయాలి అని తీవ్రంగా ఉపవాసాలు చేసి, ప్రార్థనలు చేసి, పరిశుద్ధాత్మ ఇచ్చిన ప్రేరేపణను బట్టి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున విజయవాడలో పాస్టర్ పీటర్ గారి మందిరంలో కేవలం ఏడుగురు కలిసి మోకరించి ప్రార్థన చేసి, మన ఏడుగురమైనా నెలకొక్కసారైనా కూడుకుందాం అని ప్రారంభించి, ఆ తర్వాత గుంటూరులో, ఆ తర్వాత రాజమండ్రిలో, కాకినాడలో, అమలాపురంలో, ఒకటేమిటి ఒక్క తెలంగాణ ప్రాంతంలో నలభై రెండు అయినా, ఆంధ్రలో జరుగుతున్న డెబ్భై ఆరు ప్రాంతాలైనా, ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న పది చోట్లైనా, దుబాయ్ అయినా, లండన్ అయినా, ఇవన్నీ కూడా దేవుని మహాకృపలో ఈ దీన సేవకుడి ద్వారా ప్రారంభించబడి కొనసాగుతున్న ఐఎఫ్జేలే అని ప్రకటించడం నేను ఎంతగానో సంతోషపడుతున్నాను. దేవునికే సమస్త మహిమను ఘనతను ఆరోపిస్తున్నాను. చేతులెత్తి ఆమేనంటారా? ఈ దర్శనముకి ఏకైక ఉద్దేశం దైవజనులే కలిసి ప్రార్థన చేస్తే తప్ప దేశములో ఉద్యమం చూడలేవు అనే పరిశుద్ధాత్మని స్వరము వలన మాత్రమే దైవజనులు కలిసి ప్రార్థనలు చేయాలన్న దైవ సేవకుల ప్రోత్సాహం ఫలితమే తప్ప ఇంకొకటి కాదని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దైవ సేవకులారా, కలిసి ప్రార్థన చేయుటకు మాత్రమే ఏర్పరచబడినటువంటి ఈ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమములో దీనికి ఉద్యమం అని ఎందుకు పేరు పెట్టామంటే, ఉద్యమాల గురించి వరంగల్ జిల్లా వాసులకు తెలిసినంత గట్టిగా మాకెవరికి తెలియదు. ఉద్యమకారులకు జీతభత్యాలు ఉండవు, ఉద్యమకారులకు గౌరవ ఘనతలు సన్మానాలు ఉండవు, ఉద్యమకారులకు ఉంటే గింటే లాఠీ దెబ్బలు, నిందలు, అవమానాలు, కేసులు ఉంటాయి. ఉద్యమకారులకు ఏ సరదాలు సంతోషాలు ఉండవు. ఫలితాన్ని రాబట్టడానికి, శత్రువుని ఓడించడానికి, సురాజ్యమును సాధించడానికి నిస్వార్థంగా ప్రయాస పడుటయే ఉద్యమ లక్షణం. విజ్ఞాపనోద్యమంలో కూడా పదవులు, ఘనతలు, సత్కారాలు, సన్మానాలు, గొప్పతనాలకి దేనికి అవకాశం లేకుండా దేశములో మహారక్షణ కొరకు మాత్రమే ప్రయాసపడే ఒక ఉద్యమ స్ఫూర్తి ఉండాలి అన్న సదాశయముతో దీనికి పాస్టర్స్ ఫెలోషిప్ను ఇంకోటను పెట్టకుండా ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం అని నామకరణం చేయటం, ఇంగ్లీషులో ప్రేయర్ మూమెంట్ అంటారు కాబట్టి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ కూడా ఆంధ్రాకి వేరుగా, తెలంగాణకి వేరుగా ఐఎఫ్జే ప్రేయర్ మూమెంట్ అనే రిజిస్ట్రేషన్ చేసాము తప్ప సొసైటీ అనో మినిస్ట్రీ అనో ఇంకే పదం పెట్టలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దైవజనులారా, ఈ కీలకమైనటువంటి ఆరంభాన్ని మీరు గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రారంభంలో విజయవాడలో దాదాపు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల కాలం ఒక్క ఐదు నిమిషాలు కూడా వాక్య పరిచర్య చేయలేదు. ప్రారంభ ప్రార్థనను ముగింపు దాకా అందరం ఇలాగే మోకాల మీద ఉండేవాళ్ళం. నేను ప్రారంభంలో గంటో గంటన్నరో ప్రార్థనలు చేసి ఆ తర్వాత అంశాలు చెబుతూ ఉంటే మిగతా దైవజనులు చేస్తూ ఆ ఏడుగురి డెబ్బై మంది అయ్యి రెండు వందలయ్యి మూడు వందలయ్యి పెరుగుతున్న దశలో ఎక్కడో నెల్లూరు నుంచి, ఎక్కడో ఖమ్మం నుంచి, ఎక్కడో వరంగల్ నుంచి, ఎక్కడో హైదరాబాద్ నుంచి, ఎక్కడెక్కడ నెల్లూరు నుంచి దైవజనులు వస్తున్నారు. ఆ విజయవాడలో వచ్చే ప్రారంభంలో ఇక్కడి నుంచి వచ్చేవారిలో పాస్టర్ యాకోబురావు గారు ఉండేవారు. ఇక్కడ నుంచి విజయవాడకి ప్రతి నెల వచ్చేవారు. ఇంతమంది ఒకటి అడిగేవారు, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంత తిప్పలు పడి రాత్రంతా ట్రైన్లో జనరల్ కంపార్ట్మెంట్ నిలబడి కూడా వస్తున్నాం, ఒక ఐదు నిమిషాలని వాక్యం చెప్తే బాగుంటుంది కదా, ఏదో ఒక దేవుని మాట పొందుకున్న సంతోషంతో వెళ్తాం కదా అని అందరూ దైవజనులు కోరిన దరిమిలా ప్రార్థనలు చేసి ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కొన్ని గంటల విజ్ఞాపన రెండున్నర గంటలు చేసి ఆఖరి అరగంట వాక్య పరిచర్య చేయటం ఆరంభించాం. ఇప్పటికైనా వాక్య పరిచర్య మాకు ప్రధాన భాగం కాదు, కలిసి ప్రార్థన చేయటమే కీలకమని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
కనుక ఇది పాస్టర్స్ ఫెలోషిప్ కాదు, పాస్టర్స్ యునైటెడ్ ఫోరం కాదు, ఏ పాస్టర్స్ ఫెలోషిప్కి అనుబంధం కాదు, ఏ పాస్టర్స్ ఫెలోషిప్కి వ్యతిరేకం కాదు. అన్ని పాస్టర్ల ఫెలోషిప్లతో కలిసి ప్రార్థనలు చేయుచున్న ఒక విజ్ఞాపన ఉద్యమం మాత్రమే. దేవుని మహాకృపలో ఇందాక అయ్యగారు ప్రస్తావించినటువంటి సంస్థలు కొన్ని పేర్లు ఉన్నాయే, వారు కూడా ఇప్పుడు ఐఎఫ్జేతో కలిసి ప్రార్థనలకు మోకరిస్తున్నారు. ఐఎఫ్జేలోకి వచ్చారు. రాబోయే దినాల్లో పరిశుద్ధాత్మ అనుభవంలోనికి, ఉపదేశములోనికి కూడా వారు వస్తారని నేనెంతో ఆశగా వారి కొరకు ప్రార్థనలు చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అంత మాత్రమే కాకుండా రెండవదిగా దేవుని బిడ్డలారా, ఐఎఫ్జే దర్శనం ఈ రీతిగా ఉన్నది అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఐఎఫ్జే క్రమం ఒక మాట మీకు చెప్పాలి. అందరూ అనండి ఐఎఫ్జే క్రమం అని అనాలి మంచిగా. ఐఎఫ్జే క్రమం అని ఎందుకు ఇన్నిసార్లు అంటున్నానంటే, ఇప్పుడు ఇక్కడ నలభై రెండు చోట్ల, అక్కడ డెబ్బై ఆరు చోట్ల, కొన్ని పది తెలుగు రా నార్త్ ఇండియన్ స్టేట్స్లో, రెండు విదేశాల్లో, ఇన్ని చోట్ల జరుగుతున్నప్పుడు ఇన్ని రకాలుగా జరగచ్చా? మీరు చెప్పాలా? ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా జరగచ్చా? కొంచెం మంచిగా చెప్పండి, ఏమైంది? ఆమె ఒక్కొక్క చోట ఒక్కో విధానంలో జరగచ్చా? జరగకూడదు. బైబిల్లో మనకున్న బైబిల్లో మనకున్న క్రమం ఏంటంటే, ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ప్రకారం పరిశుద్ధుల పాత్రలో కలప తగిన ప్రార్థనలే చేయాలి అని. అంటే ఈ పాత్రలో పాలున్నాయి, మనం నిమ్మరసం పోస్తామంటే అందులో కలపలేం, అందులో నూనె పోస్తామంటే కలపలేం, అందులో ఇంకేదో జ్యూస్ పోస్తామంటే కలపలేం, మరి దుర్మార్గం నీళ్ళు మాత్రం పోస్తామన్నా కలపలేం. మళ్ళీ పాలే కావాలి అందులో కలపడానికి. పరిశుద్ధుల పాత్రలో కలపదగిన ప్రార్థనలు చేయాలి. ఏదో ఒక ప్రార్థన కాదని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ప్రార్థనలన్నీ ఒకే క్రమంలో ఉండాలి అనేది దీని యొక్క ఉద్దేశం. ఒక ఆయన నాతో అన్నాడు, ప్రసంగం ఎవడన్నా సిద్ధపరచుకొని చెప్తాడు కానీ ప్రార్థన అంశాలు సిద్ధపరచడం ఏంటంటే బుర్ర లేకుండా మోకరించి ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ప్రార్థన చేయాలి, అంతేగాని అంశాలు సిద్ధపరచడం తప్పు అన్నాడు. నేను అన్నాను, సండే స్కూల్ పిల్లలు కూడా చదువుకునే కీర్తన గ్రంథమైనా చదివితే నువ్వు బాగుపడదు కదా, బైబిల్ చదువుకుంటే ఎందుకు పేపర్ చదువుకొని మా మీద పడుతున్నావు?
దావీదు మహారాజు ప్రార్థన చేస్తూ ఉదయమున చేయవలసిన ప్రార్థన రాత్రి సిద్ధపరచుకుని నేను కాచుకుని ఉందునని చెప్పాడు. రేపొద్దున ఏ ఏ ప్రార్థనలు చేయాలో ఈ రాత్రి సిద్ధపరిచి ఒక కాగితం మీద రాసుకొని రెడీగా ఉండేవాడట, రేపొద్దున ఈ అంశం చేయాలని. ఏదైనా వాక్యములో నేర్చుకున్నదే, వాక్యం ద్వారా నేర్చుకున్నదే, వాక్య క్రమమే. ప్రార్థన అంశాలు సిద్ధపరచుకోవాలి. రెండవది, మత్తయి సువార్తలో మీరిలాగు ప్రార్థన చేయుడి అని ప్రభు చెప్పిన మాట గుర్తుందా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను కాదు, ఎందుకు మౌనం పాటిస్తున్నారు? పాపం వాడు ఎవడో జ్ఞాపకార్థ కొండకు వచ్చినట్టు కూర్చున్నారేమోనే. దేవునికి ఒక స్తోత్రం చెప్పండి. నేను ప్రసంగం చెప్పను అన్నందుకు అలిగినట్టుంది వాళ్ళకం చూస్తే, చెప్పేదంతా వాక్యమేగా. నేనేమో ఆ ఫేమస్ పాస్టర్ గారిలాగా క్రైమ్ రిపోర్టర్గా చదువుతున్నాను ఏమన్నా? ఢిల్లీలో నిర్భయకి అసలు ఏం జరిగింది, దాని మీద మూడు వారాలు ఏమో లాగట్లేదుగా. నేను ఎపిస్టల్ ఫైల్స్ గురించి నేనేం చదవట్లేదుగా. నేను చెప్పేది వాక్యమే. ఒక ప్రసంగ ధోరణిలో కాకుండా ఈ ఉద్యమానికి పనికొచ్చే సమాచారంగా ఇస్తున్నాను అంతే. యేసు ప్రభు వారు మీరిలాగు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పారు? మనము ఏ ఏ విషయాల కొరకు ప్రార్థించాలో రాసిచ్చారు, చెప్పారు ఆయన. మీరు ఈ అంశం కొరకు చేయండి, ఈ అంశం కొరకు చేయండి, ఈ అంశం కొరకు చేయమని చెప్పారు. కొండ మీద ప్రసంగంలో కూడా ఎప్పుడు చివరిలో రాకడకు యుగ సమాప్తికి సంఘ సూచనలు ఏవని అడిగినప్పుడు కూడా ఏం చెప్పారు? ఆ దినము ఈ కాలంలో రాకూడదని మీరు ప్రార్థన చేయండి. మత్తయి సువార్త పంతొమ్మిదిలో కూడా కోతకు పరివారపమ్మని తండ్రిని వేడుకొని మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థనలో కూర్చోండి, పరిశుద్ధాత్మ ఏ తలంపిస్తే చేయండి అని యేసయ్య చెప్పలా. తాను కొన్ని అంశాలను ఇచ్చి వీటి కోసం చేయండి నాన్న అని చెప్పారు. అపోస్తలులు కూడా తన పత్రికల్లో ప్రార్థన అంశాలు ఇస్తూ వచ్చారు. ఈ వాక్య క్రమములోనే మనము చేయవలసిన ప్రార్థన అవసరతలను దృష్టిలో పెట్టుకొని ఆయా అంశాలను ఇవ్వటం జరుగుతుంది. ఇది వాక్యానుసారమే, ఇది యేసయ్య నేర్పిన మాదిరి పద్ధతి, ఇది కొత్త లోక పోకడ కాదని మీకు మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, చాలామందికి ప్రార్థన చేసే భారం ఉన్నది, ప్రార్థన ఆత్మ ఉన్నది, గంటలు గంటలు మోకరించి అంత కన్నీటి ఆత్మ ఉన్నది. కానీ వారు ఏ విషయం కొరకు ప్రార్థించాలో తెలియక, సమకాలీన పరిస్థితులు వాళ్ళకి సమాచారం తెలియక వారు కొన్ని విషయాలు చేసి కాసేపుకి స్తోత్రాలు చెప్పి ముగించేసుకుంటున్నారు. అలా ప్రార్థనాత్మ కలిగి ప్రార్థన అంశములు తెలియక ప్రార్థనా సమయమును తక్కువగా చేయుచున్న ప్రార్థనా పరులకు సహకారంగా ఉండాలని వారికి అంశాలని అందించడం జరుగుతుంది. ఈ అంశముల వలన ఎక్కువ సమయం ప్రార్థనలు చేయగలుగుతున్నాం అని చెప్తున్న వందల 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 దైవజనుల సాక్ష్యాలు ఉన్నాయి. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
నాకు ఒక చిన్న డౌటు, దాదాపు ముగింపులోకి వచ్చాక ఇప్పుడు వస్తున్నారేంటి తీరిగ్గా జనం? అలవాటుగా చుట్టుపక్కల వచ్చి కూర్చుని పోతున్నారా లేకపోతే ఏంటి నాకు అర్థం కావట్లా? ఏంటి ఒక వరుస వాయి పద్ధతి పోవడం లేదా? ఒంటి గంటకి పన్నెండింటికి రావడం దేనికి, ఎందుకు వచ్చి కూర్చుంటున్నారు అసలు? ఎక్కడ సభలు పెడితే వెళ్ళిపోయి కూర్చునే బాపతే ఇదే బాపతేకా? క్రైస్తవ జీవితం అంటే ఒక క్రమశిక్షణ. ఏంటది? That's very bad. మీరే సంఘాలకు వెళ్తున్నారో ఎక్కడ ఉన్నారో కానీ సరిగ్గా డిసిప్లైన్కి రండి ఫస్ట్. అందరికీ మారు మనసు రావాలని మీరు అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఐఎఫ్జేలో ప్రార్థనలు కొంతమంది అంశాలు మార్చడం, కొంతమంది అతి తెలివితో పదాలు కొన్ని యాడ్ చేయటం, ఇలాంటి తొందరపాటు పనులు చేస్తున్నాడు. దయచేసి వద్దు, వద్దు, వద్దు. బయట ఉన్న పరిస్థితులు, ప్రమాదాలు, మారుతున్న చట్టాలు మీకు అవగాహన లేకపోవచ్చు. ఏదో ఆవేశంతో, ఉద్రేకంతో. Praise the lord, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఎన్నో పోరాటాలు, పరిస్థితులు, వ్యతిరేకతలు, చట్టాలు, క్రమాల పరిధికి లోబడి ఇవన్నీ తయారు చేయటం జరుగుతుంది. మీరు అవేమీ గమనించుకోకుండా ఏదో ఒక పదాన్ని పిచ్చి పిచ్చిగా వాడేయకూడదని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఏ దాపరికం లేకుండా నేను ఒక మాట చెప్తున్నాను. కొంతమంది చేసే పొరపాట్లు ఎలా ఉన్నాయో ఏ దాపరికం లేకుండా చెబుతున్నాను.